ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలకు సొంత జిల్లాలో పార్టీ కీలక నాయకుడైతే గట్టి షాక్ ఇచ్చారు. ఇప్పుడు గత సార్వత్రిక ఎన్నికల్లో kadapa అసెంబ్లీ స్థానం నుంచి కాంగ్రెస్ తరఫున పోటీ చేసిన అఫ్జల్ ఖాన్ పార్టీకి తాజాగా రాజీనామా అయితే చేశారు. kadapa అసెంబ్లీ స్థానం నుంచి ఆయన గతంలో కాంగ్రెస్ నుంచి పోటీ చేశారు. అంతేకాదు, ఆయన kadapa నగర కాంగ్రెస్ అధ్యక్షుడు కూడా. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో అఫ్జల్ ఖాన్ 24,500 ఓట్లను సాధించారు. గతంలో ఆయన వైసీపీ నుంచి కాంగ్రెస్లో చేరారు. అయితే తాజాగా రాజీనామా చేశారు. దీనికి కారణం ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తీరుతో ఆయన విసిగిపోయినట్టు తెలుస్తోంది. పార్టీ బాగోగులు పక్కన పడేసి పూర్తిగా వ్యక్తిగతమైన సొంత ఎజెండాతో షర్మిల వెళ్తోందనే ఆవేదనతోనే కాంగ్రెస్కి రాజీనామా చేసినట్లుగా సమాచారం. అఫ్జల్ ఖాన్ పోటీ చేయడంతోనే ముస్లిం ఓట్లలో చీలిక వచ్చి గత ఎన్నికల్లో వైసీపీ పార్టీకి కడపలో భారీ దెబ్బ అయితే పడింది. వైసీపీకి కంచుకోట లాంటి కడపలో ఆ పార్టీ ఓడిపోవడానికి కాంగ్రెస్ తరఫున అఫ్జల్ పోటీ చేయడం కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు అఫ్జల్ ఖాన్ కాంగ్రెస్ను వీడటం ఆ పార్టీకి గట్టి దెబ్బగానే చెప్పుకోవచ్చు. ఆర్థికంగా కూడా పార్టీకి ఆయన అండగా నిలిచారు. అలాంటి నాయకుడు కాంగ్రెస్ను వీడటంతో అసలే అంతంత మాత్రంగా ఉండే కాంగ్రెస్ ఇప్పుడు దిక్కులేనిదైపోయిందని చెప్పుకోవచ్చు. అఫ్జల్ రాజకీయ భవిష్యత్తు ఏంటనేది ఇంకా సమాచారం అయితే లేదు. ప్రస్తుతానికైతే టీడీపీలో చేరే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే సిట్టింగ్ ఎమ్మెల్యే మాధవిరెడ్డి రూపంలో ఆ పార్టీకి బలమైన నాయకత్వం అక్కడ ఉంది. ఇక మరో పార్టీ వైసీపీలో చేరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. డిప్యూటీ సీఎం అంజాద్ బాషా కుటుంబంపై kadapa ప్రజానీకం ఆగ్రహంగా ఉన్నట్లు సమాచారం. ముఖ్యంగా అంజాద్ బాషా సోదరుడి వ్యవహార శైలి ఎవరికీ నచ్చడం లేదనే వార్తలు వినిపిస్తున్నాయి. అఫ్జల్ని చేర్చుకునే అవకాశాన్ని కూడా కొట్టిపారేయలేం వైసీపీలో. సో ఏం జరుగుతుందనేది చూడాలి.